ఏమైనా బొమ్మనా నాతో ఆడుకోవడానికి?
మాట్లాడు, ఏమన్నా మాట్లాడు, వీడియోలా మాట్లాడు, హాయ్ అండి అని మాట్లాడు.
బొమ్మనే
హాయ్ ఫ్రెండ్స్, నేను చూడటానికి చేసిన.
ఎవరితో ఆడుతున్నారండి? ఎవరండి వాళ్ళు? మీ తాతయ్యనా? ఆహా. ఆ బ్యాగ్ ఎవరిదండి? మాట్లాడరా? మాటలు రావా అండి మీకు? మీ తాతదా? అవునా?
దీంట్లో ఏముంది?
ఏముంటాయి అందులో బ్యాగులో? డబ్బులుంటాయా అండి మీ తాత బ్యాగులో? ఇటు చూడు, నువ్వు కనపడతలేవండి అండి. అండి నువ్వు కనబడతలేవండి. అవునా?
అయ్యో, కింద పడుతుంది.
అవి ఏంటి అండి? ఏమో ఏమో ఉన్నాయి డబ్బాలు.
పాన్
ఎవరికి పాను?
మా తాతకి.
మీ తాతకా?
ఇగో దీంట్లో ఏముందో మీకు
ఎప్పుడెప్పుడు తింటాడండి మీ తాత పాను?
రోజు చూడండి, దీంట్లో ఏమేమి
అండి అండి అదేంటిదండి? సోము. నువ్వు తింటావు కదా అండి అది?
తింటా, అందుకని తింటున్నా.
అవునా అండి? నీ కొరకు తెచ్చిండా మీ తాత సోంపు?
తాత నా కోసమే తెచ్చిన ఇది.
అవునా అండి? పర్లేదు, మంచిగా ఉంది. మరి నీకు సోంపు ఇష్టం. పూజ వైభవలక్ష్మి పూజ చేసుకుంటే మస్తు దొరుకుతాయి కదా అండి. పూజలకు బాగా ఇస్తారు కదా అవి. తిను, తినబుద్ధి అవుతుందా అయితే లేదా? నీ పేరేంటో ఉండే అమ్మా, నాకు అర్థం అవుతలేదు. మీ పేరేందో ఉండే?
గుండమ్మ.
బాబు
వాగ్మ్యా?
రాగమే నీ పేరు?
మీ తాతగారి పేరేంటండి? నాకు నాకు తెలియదు. మీ తాతనే కదా? ఏం పేరండి? తెలియదా? ఏం తాత అంటారు మీరు? ఏం తాత అంటారు మీరు?
వెంకన్న.
వెంకన్న తాతనా? మీ మినీ పాపకైతే బాగా తెలుస్తుంది కదా అండి
తాత
ఆటలు? బాగా ఆటలు ఆడతాడా మీ తాత నీతోని? జోక్ చేస్తాడా, సీరియస్గా ఉంటాడా?
జోక్
ఇటు చూసి చెప్పండి మేడం, మా ఫ్రెండ్స్ వింటారట, మా ఫ్రెండ్స్కు వింటారట.
జోక్
ఊదిండా కంట్ల?
అవన్నీ ఏంటి బుక్కుతాను, మింగుతాను, అటు నవ్వులుతున్నావు?
సోం
నవ్వుతున్నా.
ఏ నవ్వినట్టు కనబడతాను లేదు, మింగుతున్నావు.
సోంపా?
హాయ్ ఫ్రెండ్స్,
నాన్న ఆగు.
Haripriya Hari Garden.
ఆ, చెప్పండి. ఈ వీడియోని చూసి ఈ వీడియోని చూసి
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంటని గట్టి కొట్టండి.
గట్టి కొట్టమంటున్నావా? ఆహా.
Bye bye.
Bye bye. Hi sweetie, bye bye sweetie.
Gundamma.